నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో పార్టీ ఆదేశాల మేరకు నూతనంగా మండల అధ్యక్షులుగా ఎన్నికైన కె మణినాయుడును పార్టీ శ్రేణులు ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మాట్లాడుతూ మండల ప్రజలకి ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశంతో నాతో వెన్నంటి ఉండి నన్ను ముందుకు నడిపిస్తున్న మండల నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మండలంలోని ప్రతి కార్యకర్త కూడా ఈ దృష్టిలో అధ్యక్షులేనని, ఎలాంటి తారతమ్యం లేకుండా అందరం కలిసి పార్టీని ముందుకు తీసుకువెళ్లాలని, చిన్న చిన్న సమస్యలను పార్టీ పెద్దలతో కలిసి మాట్లాడుకుని అందరం ఏకతాటిపై వచ్చి రాబోయే ఎన్నికల్లో నూకతోటి రాజేష్ ఎమ్మెల్యేగా గెలిపించుకుని రాష్ట్రానికి వైఎస్ జగన్ను ముఖ్యమంత్రి చేసే దిశగా ప్రతి కార్యకర్త నడుం బిగించి పనిచేయాలని కోరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఆర్టీఐ వింగ్ అధ్యక్షులు రవిరెడ్డి, జిల్లా నాయకులు ఉగ్గుమూడి గురవయ్య, ఏఎంసీ చైర్మన్ సంధ్యా రాజశేఖర్, దివ్యాంగుల అధ్యక్షులు దేవదాస్ రెడ్డి, సరతుపల్లి మాజీ trust board member Ajay Reddy, Srinivas Reddy, మాజీ సర్పంచ్ జి గురువయ్య, సంజీవయ్య, why Prasad Paul, Koteswararao, Jayachandra Naidu, Venkateswarlu కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
మేరకు మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా మన ఎంపీ గారు మిథున్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఉమ్మడి జిల్లాల పార్టీ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఎంపీ మిద్దెల గురుమూర్తి గారికి, అదేవిధంగా మన నియోజకవర్గ సమన్వయకర్త నూకతోటి రాజేష్ గారికి, వీళ్ళు మన అందరూ అందరూ పార్టీ మన బుచ్చినాయుడు కండ్రిగ మండల కన్వీనర్గా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి మండలంకి వస్తే ఇక్కడ మా రాజకీయ గురువు పెద్దలు ఆరిని సుధాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా పార్టీ సీనియర్ సీనియర్ నాయకులైనటువంటి అజయ్ రెడ్డి గారికి, హరినాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా మన కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా గురవయ్య గారికి, రవిరెడ్డి గారికి, నియోజకవర్గ నియోజకవర్గ మండల సీనియర్ నాయకులకు, ఇంకొక విధంగా మనకు ముఖ్యంగా మన మండలంలో ఈ సోషల్ మీడియా కన్వీనర్, మన ఉమ్మడి జిల్లాల సోషల్ మీడియా కన్వీనర్ అయినటువంటి రాకేష్ గారు కూడా మాకు సహకరించి మాకు దీనికి రావడానికి కూడా ముఖ్యంగా పాత్ర పోషించారు. ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా మండలంలో సీనియర్ నాయకులందరూ కూడా పేరు పేరున, అందరి పేర్లు చెప్పలేము, పేరు పేరున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈ ఈ అవకాశం ఇచ్చిందే కాదు, యాక్చువల్గా కన్వీనరు ఇంతకు ముందున్న మనకు పార్టీకి చాలా నష్టం జరిగింది. ఇంకా అటువంటి నష్టాన్ని జరగనీయకుండా చూసుకుంటానని నేను హామీ ఇస్తున్నాను. ప్రతి ఒక్క లీడర్ని, ప్రతి ఒక్క కార్యకర్తని కలుపుకొని వాళ్ళ ఆదేశాల మేరకు అందరం కలిసిమెలిసి పనిచేసి పార్టీకి మంచి పేరు తెస్తానని హామీ ఇస్తున్నాను. ఇంతకన్నా ఇంకేదైనా కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా మేము పరిష్కరించుకుంటాము. ప్రతి ఒక్కరితో సంప్రదించి చిన్న పెద్దని లేకుండా ప్రతి ఒక్కరితో అందరిని కూర్చొని పెట్టి మాట్లాడి పార్టీ ఆదేశాల మేరకు పార్టీని బలోపేతం చేసేదానికి ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
జై జగన్. మండల కన్వీనర్ని ఏర్పరచుకోవడం జగనన్న ఆదేశాల మేరకు, అలాగే మన పెదరెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి, అలాగనే ఎంపీ గురుమూర్తి అన్న గారు, అందరూ కూడా, రాజేష్ అన్న, వీళ్ళందరూ కూడా ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు. మండలాన్ని ఇంకా సాగదీయకుండా ఇమీడియట్గా సస్పెండ్ చేయడం, అలాగే తీసుకొని మళ్ళా నూతనంగా మన మనన్న గారికి అవకాశం కల్పించినందుకు ఎంతో వాళ్ళకి ధన్య శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పార్టీ తరఫున. అలాగే ఈరోజు ఒక బిఎన్ కండ్రిగ మండలానికి స్వతంత్రం వచ్చిందని అనుకుంటున్నాం మేము. కాబట్టి ఇక రాబోయే రోజుల్లో ప్రతి పంచాయతీలోనూ ప్రతి కార్యకర్తకి వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటట్లు ఇక మిగిలిన దినాలంతా కూడా.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా శివరాత్రి ముందస్తుగా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పార్టీ తరఫున. ఈరోజు బుచ్చినాయుడు మండలానికి కొత్తగా పార్టీ ఆదేశాల మేరకు నియమింపబడినటువంటి పెద్దలు సోదరులతో సమానమైన మన్నాయుడు గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పార్టీ తరఫున, పార్టీ మండలం తరఫున. అలాగే అన్న కూడా మేము చెప్పాల్సినటువంటి అందరి తరఫున నేను కూడా చెప్తున్నాం. అన్న, మండలంలో ఆర్థికంగా మానసికంగా కార్యకర్తలందరూ కూడా ఇబ్బంది పడ్డారు, కోలుకోలేని దెబ్బతిన్నారు. ఈ విషయాన్ని కొంతమేరకు మీకు తెలిసిండే కూడా మా కార్యకర్తలు పడే ఇబ్బందులు కూడా మేము నేరుగా చూస్తున్నాం. కాబట్టి కార్యకర్తలు బలమున్న కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే, ఎదురుగా ఎవరు వచ్చినా ఎదురించే ధైర్యం ఉంది. కానీ నయవంచనలాగా గురయ్యి ఎన్నెముకలు ఇచ్చేసి బలహీనపడి ఉన్నారు తప్ప నీకు సైన్యం ఎంత ఉందో అనేది నువ్వు ఒక రౌండ్ వేసేస్తే తెలిసిపోతుంది అన్ని పంచాయతీలు. కాబట్టి మేమందరం కూడా చిన్న చిన్న గ్రామాల్లో కూడా మన కార్యకర్తలు విభేదాలు ఉంటే కూర్చొని బాధ్యతగా వాళ్ళందరితో కూడా కలిపి సమన్వయం పాటించి.
కార్యకర్తలకు, యూత్కి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ మండలానికి నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన మణన్న గారికి మా యూత్ తరపున హార్దిక శుభాకాంక్షలు. ఈ అవకాశాన్ని కల్పించిన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, కరుణాకర్ రెడ్డి గారికి, ఎంపీ మిథున్ రెడ్డి గారికి, మన ఎంపీ మద్దిల గురుమూర్తి గారికి, శాసనసభ్యులు నూకతోటి రాజేష్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.